అయితే స్వామివారి విగ్రహం నుంచి అయితే వేడి అనేది వస్తుందంట. స్వామివారు అయితే ఊపిరి తీసుకుంటూ ఉంటారంట.
ఇందులో నుంచి నెత్తురు వచ్చేసిందండి, రక్తం.
నెత్తురు వచ్చింది. సర్కిల్స్ లోపలైతే నీరు పోస్తే ఆవిరైపోతుందంట. ఆ నీరు చూడండి, నీరు అనేది ఆవిరైపోతుంది చిన్నగా. స్వామివారు వెలిసిన గుహ వెనక ఈ బండల్లో వెలిసారు. ఈ బండలకి పక్కనే ఆ పుట్ట కూడా ఉంది.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్తా విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూలానకరణ సింహ శశ్వత్ శాంతి సంస్థాపనార్థక లోకధ్వాంత విధ్వంసక.
ప్రజెంట్ మనం హనుమకొండలోని కాపువాడ అనే ప్లేస్లో ఉన్న శ్రీ హనుమద్గిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో ఉన్నాం. హనుమద్గిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం దగ్గరికి వచ్చాం మనం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపించే పెద్ద కొండపైనే నరసింహస్వామి వారు గుహ లోపలైతే స్వయంగా వెలిశారు. ఇక ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి అంటే హనుమకొండలోని కాపువాడ అనే ప్రాంతంలో ఈ ఆలయం అయితే ఉంటుంది. ఇక ఈ ఆలయం యొక్క చరిత్ర విషయానికి వస్తే కాకతీయ రాజులు హనుమకొండని రాజధానిగా చేసి పరిపాలించే టైంలో అంటే సుమారు 1000 సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. ఇక ఈ ఆలయం యొక్క స్థల పురాణం గురించి మాట్లాడుకుంటే ఇక్కడ కనిపిస్తున్న కొండపైన గుహ లోపల ఇద్దరు మునీశ్వరులు నరసింహస్వామి వారి కోసం అయితే తపస్సు చేశారు. ఆ తర్వాత నరసింహస్వామి వారు ప్రత్యక్షమయ్యి ఇక్కడున్న గుహ లోపల అయితే స్వయంగా వెలిశారు. ఇక ఇప్పటికీ ఆ మునీశ్వరులు పైన ఉన్న గుహ లోపల అదృశ్య రూపంలో కూర్చొని తపస్సు చేస్తూ ఉంటారని ఇక్కడ భక్తులైతే నమ్ముతున్నారు. అలాగే ఆ మునీశ్వరులు ఉన్న ప్రదేశంలో మనం పక్కనే ఉన్న కోనేరులోని నీళ్లు పోస్తే ఆ నీళ్ళు అనేవి ఆవిరైపోతాయి. సో మనం ఆ మునీశ్వరులు ఇప్పటికీ ఆ ప్రాంతంలో కూర్చొని ఉన్నారని మనమైతే నమ్మచ్చు. ఇక మనం కొండ మీదకి వచ్చిన తర్వాత ఈ ఆలయం ఎంట్రన్స్లో మనకైతే స్వామివారి పాదాలు అయితే ఉంటాయి. చూశారు కదా, స్వామివారి పాద ముద్రలను అయితే మోపారు ఇక్కడ గుట్ట మీద. అలాగే ఈ ఆలయాన్ని కాకతీయ రాజులు 1000 సంవత్సరాల క్రితం నిర్మించారు. సో చూశారు కదా, కాకతీయ రాజులు నిర్మించిన పిల్లర్స్ అయితే ఉన్నాయి మనకి ఆలయం ఎంట్రన్స్లో. ఏంటంటే ఒకప్పుడు ఇది ఎంట్రన్స్ ఇది. సో ఎంట్రన్స్ అలా నిర్మించడం జరిగింది. బట్ ఇప్పుడు ఏంటంటే సపరేట్ స్టెప్స్ అయితే ఉన్నాయి ఆలయం పైకి. అండ్ చూశారు కదా, ఆలయం అయితే పైన కొండ మీద అడవిలాగా ఉన్న ప్రాంతంలో అయితే ఉంటుంది. అండ్ ఈ ఆలయంలో భక్తుల సంఖ్య కూడా చాలా తక్కువలోనే ఉంటుంది.
అండ్ అలాగే ఈ ఆలయంలో ఉన్న ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే మీ కోరిక నెరవేరుతుందో లేదో ఆ క్షణంలోనే ఈ ఆలయంలో అయితే మనం తెలుసుకోవచ్చు. అది ఎలా అంటే ఈ ఆలయం లోపల ఉన్న కోనేరులోని నీళ్ళని తీసుకొని ఆ మునీశ్వరులు తపస్సు చేసిన ప్రాంతంలో పోస్తే ఆ నీళ్ళు అనేవి ఆవిరైపోతాయి. సో అలా మీ కోరిక అనేది నెరవేరుతుందో లేదో తక్షణమే చెప్తారు. అండ్ ఈ ఆలయం బయట అయితే మనకి ఒక మహావృక్షం అయితే ఉంది. సో అక్కడ చూడండి, మనకైతే లక్ష్మీ నరసింహస్వామి వారి పురాతన విగ్రహం అయితే ఒకటి ఉంది ఆలయం బయట. చూశారు కదా, ఈ చెట్టు కూడా ఎప్పటిదో అంట. ఇక లేట్ చేయకుండా మనమైతే ఆలయంలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ ఆలయం లోపల గుహ ఉంటుంది. ఆ గుహ లోపల నరసింహస్వామి వారు అయితే స్వయంగా వెలిశారు రాతి మీద. సో చూశారు కదా, మనమైతే ఆలయం లోపలికి అయితే వచ్చేసాం. ఈ ఆలయం లోపల నరసింహస్వామి వారి ఒక్కొక్క రూపం, సో అవన్నీ అయితే మనకి పెయింటింగ్ రూపంలో అయితే పెట్టారు లోపల. అండ్ ఈ ఆలయం లోపల పిల్లర్స్ అవన్నీ చూడండి. సో ఇదంతా కాకతీయ రాజులు పరిపాలించిన కాలం నాటిది కాబట్టి సో ఈ స్టైల్ మొత్తం అంటే ఇలా ఆర్కిటెక్చర్ మొత్తం ఒకే విధంగా ఉంది. అండ్ అలాగే ఇక్కడ ఈ ఆలయం యొక్క స్థల పురాణాన్ని ఇక్కడ లిఖించి పెట్టారు చూడండి. సుమారు 1000 సంవత్సరాలకు పూర్వమే కాకతీయ చక్రవర్తులచే పూజలు అందుకున్న లక్ష్మీ నరసింహస్వామి భక్తుల కొంగు బంగారం అయి వెలసిన ఈ క్షేత్రం మహిమ నేటికి అలానే ఉంది. 365 రోజులు నిత్యం నీటితో నిండి ఉండే స్వామి పుష్కరిణి. సో ఆ నీరుకైతే చాలా మహిమ అనేది ఉంటుందంట. ఆ నీరుని తీసి చల్లుకుంటే మన రోగాలన్నీ తొలగిపోతాయి. అండ్ అలాగే ఆ నీరుతోనే స్వామివారికి అయితే అభిషేకం కూడా చేస్తూ ఉంటారంట. అండ్ ఫైనల్గా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే స్వామివారు అయితే స్వయంగా వెలిసిన గుహ. అండ్ అలాగే ఇద్దరు మునీశ్వరులు తపస్సు చేసిన గుహ ఇది. చూశారు కదా, ఈ గుహ ఎంట్రన్స్ దగ్గర అయితే మనకి విగ్రహాలు అయితే ఉన్నాయి, దేవతామూర్తులవి చెక్కి. ఇక లేట్ చేయకుండా మనమైతే గుహ లోపలికి వెళ్ళిపోయి స్వామివారి గురించి చరిత్రను తెలుసుకుందాం. అండ్ అలాగే స్వామివారిని అలాగే ఆ నీటి గుండాన్ని కూడా చూద్దాం మనం. చూశారు కదా, ఈ గుహ లోపలే మునీశ్వరులు అయితే తపస్సు చేశారు పూర్వం. చూడండి, ఇక్కడ స్వామివారి చిత్రపటం అయితే ఉంది. అండ్ అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, లక్ష్మీ నరసింహ స్వామివారు ఇక్కడ కనిపిస్తున్న ప్లేస్లోనే బండ మీద అయితే స్వామివారు స్వయంగా వెలిశారు. అండ్ ఇక ఈ ఆలయం యొక్క చరిత్రను కూడా తెలుసుకుందాం మనం అయ్యవారిని అడిగి.
జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీ నరసింహ. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగేంద్ర భోగమణిరంజిత పుణ్యమూర్తే యోగేశ శాశ్వత శరణ్య భవాబ్దిబోధ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. కుందేందు శంఖవర్ణకృతయుగ భగవాన్ పద్మపుష్పప్రదాత త్రేతాయాం కాంచనాభిః పునరపి సమయే ద్వాపరే రక్తవర్ణః శంఖా సంప్రాప్తకాలే కలియుగ సమయే నీలమేఘశ్చ నాభౌ ప్రద్యోతసృష్టికర్తః పరబలవదనః పాతు మాం నారసింహః. ఈ దేవాలయం పేరు వచ్చేసి శ్రీ హనుమద్గిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారు సుమారుగా 1000 సంవత్సరాలకు పూర్వమే స్వయంగా వెలిస్తారు. ఇక్కడ స్వామివారు వెలువడానికి కూడా కారణం ఉంది. 1000 సంవత్సరాలకు పూర్వం స్వామివారి పక్కకే ఇద్దరు మహర్షులు తపస్సు చేశారు. ఈ ప్లేస్లో
ఇక్కడ ఈ ప్లేస్లో మహర్షులు తపస్సు చేశారా?
తపస్సు చేశారు.
సో చూశారు కదా, ఇక్కడ ఈ సర్కిల్స్ ఉన్నాయి కదా, ఈ ప్లేస్లో అయితే ఇద్దరు మహర్షులు అయితే తపస్సు చేశారంట స్వామివారి కోసం.
వారు తపస్సు చేస్తుండగా లక్ష్మీ నరసింహస్వామి వారు వారికి స్వయాన కలలో సాక్షాత్కరించారట, ప్రత్యక్షమయ్యారట. ప్రత్యక్షమై స్వామివారు ఇక్కడ గుట్టకు స్వయంగా వెలవగానే ఆ ఋషులు తపస్సు చేసిన ప్లేస్లోనే అదృశ్యమయ్యారు.
తపస్సు చేసిన ప్రదేశంలో అదృశ్యమైపోయారు ఋషులు.
అదృశ్యమైపోయారు. ఎప్పుడు 1000 years back. అప్పుడు అదృశ్యమైనను ఇప్పటికీ ఆ ప్లేస్లో కూర్చొని స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు.
ఇప్పటికీ కూడా ఆ మహర్షులు అదే ప్లేస్లో కూర్చొని దర్శనం చేసుకుంటూ ఉన్నారు.
దర్శనం చేసుకుంటున్నారు. ఎలా తెలుస్తుంది మనకు దర్శనం చేసుకుంటున్నట్టుగా అంటే, వారు కూర్చున్న ప్లేసులో నీళ్లు పోస్తే ఆవిరైపోతాయి.
అంటే నీళ్లు పోస్తే ఆవిరైపోతుంది.
ఆవిరి అయిపోవడానికి గల కారణం ఏంటంటే, వారు ఇప్పటికీ మనుష్య రూపంలో లేకపోయినా సూక్ష్మ రూపాన ఉండి స్వామివారి దర్శనం చేసుకుంటున్నట్టుగా మనకు తెలుస్తుంది. మన కలియుగాన దేవుడు ఎలా కనబడతారు? విగ్రహ రూపం లేదా అదృశ్య రూపం. విగ్రహ రూపాన స్వామివారు ఉన్నారు, అదృశ్య రూపాన ఇప్పటికీ వారు ఉండి స్వామిని సేవించుకుంటున్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే స్వామివారి ఇక్కడ గుట్టకు స్వయంగా వెలువగానే స్వామిని వేడుకొని గుట్టను చెలిపారు. ఈ కోనేరు చూడండి,
ఇది కోనేరు.
365 రోజులు దాంట్లో నీళ్లు ఉంటాయి.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ కోనేరులో అయితే 365 రోజులైతే నీరు ఉంటుందంట.
దాని విశిష్టత ఏంటంటే, ఎన్ని వర్షాలు పడ్డానో ఆ కోనేరు వాటర్ అన్నది ఓవర్ఫ్లో కాదు, పెరుగుతాయి కానీ మొత్తానికి నిండదు,
మొత్తానికి నిండదు, అట్లని మొత్తం ఎండిపోదు, ఎప్పుడో అందులో ఆ నీరు అనేది అంతే ఉంటుంది.
మొత్తానికి ఎండిపోదు ఉంటుంది. ఆ నీళ్ళతోనే స్వామివారికి అభిషేకం చేస్తారు
ఈ నీరుతోనే ప్రతిరోజు స్వామివారికి అభిషేకం అయితే చేస్తారు ప్రతిరోజు.
ప్రతిరోజు కాదు, ఎవ్రీ మంత్ స్వాతి నక్షత్రంలో చేస్తారు.
ఆహా, ఎవ్రీ మంత్ చేస్తారు అభిషేకం, నెలకు ఒకసారి.
నెలకు ఒకసారి. మరి ఇక్కడ స్వామివారికి ఏంటంటే ఈ గుహలో చాలా హీట్గా ఉంటుంది. ఏంటి అంటే స్వామివారి విగ్రహం నుంచి వేడి వస్తుంటుంది, శ్వాస తీసుకుంటున్నట్టుగా శబ్దం వస్తుంది. మామూలుగా గుహ లోపల ఎలా ఉంటుంది? చల్లగా ఉంటుంది. కానీ ఇక్కడ గుహ లోపల ఎలా ఉంది? హీట్గా ఉంది.
హీట్గా ఉంది.
అంటే స్వామివారి నుంచి వచ్చే వేడి గుహ మొత్తం మారుతుంది. అలా.
సో చూశారు కదా, ఇక్కడైతే స్వామివారి విగ్రహం నుంచి అయితే వేడి అనేది వస్తుందంట. సో అందుకే ఈ గుహ మొత్తం అయితే చాలా హీట్గా ఉంటుంది మనకి. స్వామివారు అయితే ఊపిరి తీసుకుంటూ ఉంటారంట. సో దానివల్ల హీట్ అనేది వస్తూ ఉంటుందంట స్వామివారి విగ్రహం నుంచి.
ఇంకో విషయం ఏంటంటే ఈ కొండ చాలా ఈ లోపలికి రావాలంటే మొత్తం బెండ్ అయ్యి రావాలి, వంగి రావాలి. అంటే దీన్ని చెక్దామని ప్రయత్నం చేశారట.
అవును.
ఇక్కడి నుంచి కనబడుతుందా?
అవును,
ఇక్కడి నుంచి మొదలు పెడుతుండగా ఇందులో నుంచి నెత్తురు వచ్చేసిందట, రక్తం.
నెత్తురు వచ్చింది.
రక్తం వచ్చేసింది చెక్దామని మొదలు పెడుతుండగా బండని
ఆహా, అంటే బండ, ఈ బండలోంచి నెత్తురు అనేది వచ్చింది చెక్కుదామని చూస్తుంటే.
ఎలాగా అన్నట్టు అంతటితోని ఆపేశారు.
ఆహా,
అంటే దానికి కారణం ఏంటంటే స్వామివారి గుహ మొత్తం ఆ లీలమై ఉన్నారన్నట్టుగా మనకు తెలుస్తుంది.
ఓకే.
మళ్ళా ఇక్కడ గుహకు ముందర రెండు హోల్స్ ఉంటాయి, అక్కడ కూడా చెక్దామని బలవంతాన మొదలు పెట్టారట, కొంచెం ముందు కదా అన్నట్టుగా. అక్కడ కూడా మొదలు పెడుతుండగా చెక్కే వ్యక్తులు అప్పుడే స్పృహ తప్పి డెడ్ అయిపోయి చనిపోయారట.
చెక్కే వ్యక్తులు చనిపోయారు, స్పృహ కోల్పోయి చనిపోయారు.
అది
స్వామి అంతే, అది ఒకసారి చూద్దాం, అంటే నీళ్లు ఆవిరి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ సర్కిల్స్ లోపలైతే నీరు పోస్తే ఆవిరైపోతుందంట ఆ నీరు. సో ఒకసారి మనం అయితే చూద్దాం దాన్ని. చూడండి, బయట పోసారు ఫస్ట్ వాటర్, అండ్ చూడండి తర్వాత లోపల పోసారు సర్కిల్ లోపల. చూడండి, లోపల పోసిన నీరు అయితే మొత్తం ఆవిరైపోతుంది. అండ్ అలాగే చూడండి, బయట పోసిన నీరు అయితే అంతే ఉంది.
ఇది కూడా చూడండి, ఇద్దరు ఋషులు.
చూడండి, నీరు అనేది ఆవిరైపోతుంది చిన్నగా. చూసారు కదా, నీరు అనేది మన కళ్ళ ముందే ఆవిరైపోయింది.
హనుమంతుడు, హనుమంతుడు ఆయన గరుత్మంతుడు.
హనుమంతుడు, గరుత్మంతుడు. అవును,
అయితే ఈ గరస్తంభం 1000 సంవత్సరాల గరస్తంభం, ఇది 1000 సంవత్సరాల గరస్తంభం.
1000 సంవత్సరాల ధ్వజస్తంభం.
అందులో అంత శక్తి ఉన్నాయి, అంత పవర్ ఉంది అన్నట్టు. ఆ కుసం ఉంది చూసినావా?
అవును,
ఆ కుసం మనం ముట్టుకుంటే పడిపోతుంది,
కొస ముట్టుకుంటే పడిపోతుంది.
పడిపోద్ది. అయితే ఏ కుమ్మలు లాగినా కోతులు ఉబ్బినా అది పడది. అంటే అంత శక్తి పవర్ ఉన్నాయి అన్నట్టు ఈ గరస్తంభంలో. అప్పుడు నిలిచిన స్తంభం కాబట్టి ఈ గుడి స్టార్టింగ్ కాంచెలు ఉన్నాయి అన్నట్టు.
అలాగే ఈ ఆలయం బయట మనకైతే ఒక ధ్వజస్తంభం ఉంటుంది, చెక్కతో చేసింది. ఈ ధ్వజస్తంభం అయితే సుమారు 1000 సంవత్సరాల ధ్వజస్తంభం ఇది. ఈ ధ్వజస్తంభంకున్న ప్రత్యేకత ఏంటంటే ఎన్ని గాలి వానలు వచ్చినా, ఎన్ని తుఫాన్లు వచ్చినా అండ్ అలాగే పక్కనున్న చెట్టు యొక్క కొమ్మలు ఆ ధ్వజస్తంభం మీద పడ్డా కానీ ఈ ధ్వజస్తంభంకి అయితే ఎటువంటి హాని జరగదంట. అంటే ఇరిగిపోకుండా ఆ ధ్వజస్తంభం యొక్క కొస చాలా సన్నగా ఉంటుంది. ఈ ధ్వజస్తంభం అయితే అంతే దృఢంగా ఉంటుందంట. అలాగే ఈ ఆలయంలో బయట మనకైతే చూశారు కదా, శ్రీ భగవత్ రామానుజులు అనే ఒక కవి యొక్క విగ్రహం అయితే ఉంది. చూడండి, బండ మీద చెక్కారు, కింద ఆ కవి యొక్క విగ్రహాన్ని అయితే పెట్టారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అబ్బో, ఇదే ఫస్ట్ టైం. మళ్ళీ 2 రోజులు అయితే నాయన నువ్వు రాకే వస్తాను, నేను పుట్టలు రాపోతాను.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ గుడికి కాపలాగా ఉండే పాము అయితే పాము పుట్ట ఇక్కడ వెనకాల ఉంటుందంట, ఈ కొండల మధ్యలో.
కొండల మధ్యలో ఉంటుంది.
అయితే మనమైతే స్వామివారు అయితే మనం తీసుకొని పోతున్నారు పాము పుట్ట దగ్గరికి.
జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ,
జై లక్ష్మీ నరసింహస్వామి, జై లక్ష్మీ నరసింహస్వామి, జై లక్ష్మీ నరసింహస్వామి, జై శ్రీమన్నారాయణ, జై నాగన్న నాగన్న రప్పిస్తున్నావు అయ్యా.
చూసారు కదా, ఫైనల్గా వచ్చేసినాం మనం పుట్ట దగ్గరికి. స్వామి, ఆ పాము సుమారు ఎన్ని అడుగులు ఉంటుంది?
ఉంటుంది, 6 ఫీట్లు ఉంటుంది.
ఒక 6 అడుగులు ఉంటుంది.
6 అడుగులు ఉంటుంది.
చూసారు కదా, సుమారు 6 అడుగులు అయితే ఉంటుందంట పాము. అంటే బయటకు వస్తుందా అంటే ఎప్పుడన్నా?
వస్తుంది, బయటికి వస్తుంది కదా.
వచ్చి అంటే ఇక్కడ మరి ఎట్లా?
మనకు అవపడదు.
మనకు అవపడదు.
అంతే, వస్తుంది పోతుంది, మనకు అవపడదు.
స్వామివారు అయితే గుడి దగ్గరకు వచ్చినప్పుడు అక్కడ గుడి ముందు అయితే పాము పడుకుందంట. సో స్వామివారిని చూసి పాము అయితే వెళ్ళిపోయిందంట. ఇంకా స్వామివారు కూడా పాముకి దండం నమస్కరించుకొని స్వామివారిని తలుచుకున్నారంట. ఇది స్వామివారు వెలిసిన గుహ వెనక ఈ బండల్లో వెలిసారు. ఈ బండలకి పక్కనే పుట్ట కూడా ఉంది.
పుట్ట.